నా పేరు చెన్నాసర్లాదేవి ఇంతవరకు మా అన్నగారు వర రామాంజన్ గారు చెప్పారు దానికి కొనసాగింపుగా నేను చెప్తున్నాను అన్న చెప్పినట్ని సమర్థిస్తూ ఇంతవరకు ఇక్కడ జరిగిన విషయాలన్నీ అన్న చెప్పారు ఇక్కడ ఇప్పటి వరకు అన్ని సంఘాలు బీసీలకు కేటాయించాలని చాలా అన్ని సంఘాలు కలిసి చేశాయి విడివిడిగా చేశాయి కానీ ఇప్పుడు ఈ పరిస్థితిలో అన్ని సంఘాలు ముందుకొచ్చి ఒక సంఘటిత శక్తిగా ఏర్పాటయ్యి మాకు బీసీకి కంపల్సరీ అన్ని పార్టీలు సీటు కేటాయించాలి ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలి నామినేటెడ్ పోస్టులే కాదు అక్కడితో ఆగిపోవడానికి లేదు మిగతా పోస్టులు అంటే ఈ ఎమ్మెల్యే సీట్లు అంటే చట్ట సభల్లో మనకు ప్రాతినిధ్యం మనం ఏదన్నా చేయాలన్నా ఏమైనా కృషి చేసి నలుగురిని కలుపుకొని మన వాళ్ళకి ఏదైనా చేయాలన్నా మనకు ఒక అధికారం అంటూ ఉండాల అధికారం వస్తే గానీ మనము ఏమి చేయడానికి లేదు కాబట్టి ఆ అధికారం రావాలంటే మాకు చట్ట సభల్లో సీట్లు కేటాయించాలని మేము అందరి తరఫున డిమాండ్ చేస్తున్నాము మన బీసీలు చేనేత వర్గం సంబంధించిన వాళ్ళు అన్ని రకాల బీసీలు ఎస్సీ ఎస్టీలు అందరూ సపోర్ట్ చేస్తారు మనమందరం సంఘటన ముందుకు వెళ్తే మిగతా ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు మీరు ముందుకు రండి మేమంతా వెనక ఉండి మీకు అండగా నిలుస్తాము అని చెప్తున్నారు కాబట్టి ప్రజల సహకారం ఉంది ఇక్కడ ప్రొద్దుటూరులో కాబట్టి కంపల్సరీ ఇక్కడ బీసీలకు కేటాయించాలని కోరుతున్నాము అదే విధంగా మాకు అధికారం వస్తే కదా మేము ఏం చేసేది మేము చేయగలమా లేదా నిరూపించాలంటే ఫస్ట్ మాకు ఒక అవకాశం అనేది రావాలా వస్తే ఈ ప్రొద్దుటూరుని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఒక మోడల్ సిటీగా ఒక మోడల్ టౌన్గా కూడా చేయగలము వచ్చే నిధులు అన్ని వనరులతో అన్ని వనరులు ప్రొద్దుటూరుకి వెచ్చించి దాన్ని ఒక సద్వినియోగం చేసి ఈ ప్రొద్దుటూరు ప్రాంతాన్ని ఒక ఉన్నత ప్రాంతంగా ఒక మోడల్ టౌన్గా కూడా చేయగలము ఆ చేయగల సత్తా మాకుంది బీసీలు ఏమి చేయలేరు అనడానికి లేదు అంతా ఒకటి వంద కలిసికట్టుగా ఉంటే డెఫినెట్గా సాధిస్తాము ఇప్పటి వరకు బీసీలు ఏమి చేయలేనని అనడానికి కొంతమందికి కొన్ని కారణాలు చూపించినారు కానీ అన్ని విధాలుగా ఇప్పుడు బీసీలు డెవలప్ అయినారు ఆర్థికంగా పరంగా చదువు పరంగా విద్యావంతులైనారు డాక్టర్లు ఇంజనీర్లు రకరకాల అన్ని ప్రొఫెషన్ లో వాళ్ళు సెట్ అయినారు అన్ని దానిలో వాళ్ళ ఏమి అని నిరూపించుకున్నప్పుడు పొలిటికల్గా ఎందుకు నిరూపించుకోలేరు వీళ్ళు కూడా రాజ్యాధికారం ఇస్తే డెఫినెట్ గా వాళ్ళు ఏంటి అని నిరూపించుకొని అభివృద్ధి ఏంది అని చూపించగలరు మిగతా వాళ్ళకి ఆదర్శంగా ఉండగలరు కాబట్టి ఇప్పుడు ఇక్కడ బీసీలందరూ సంఘటితమైనారు ఇంకా సంఘటితం అవుతారు అదేవిధంగా రేపు పద్దెనిమిదవ తారీఖు ఆదివారము సభను ఏర్పాటు చేస్తున్నారు దానికి అందరూ మిగతా సభ్యులందరూ వస్తారు అందరూ వాళ్ళ శక్తిని అక్కడ నిరూపించి బీసీకి కంపల్సరీ సీటు ఈ వచ్చే ఎన్నికల్లో కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలని అడుగుతున్నాము కంపల్సరీ దీని గురించి వాళ్ళు ఆలోచిస్తారని నమ్మకం మాకుంది ఆలోచించి సీట్లు కేటాయించే ఆలోచించి ఏదో ఒక డిసిషన్ తీసుకుంటారు డెఫినెట్గా ఈసారి అవకాశం వచ్చే విధంగా ఉంటుంది అని మేము ఆకాంక్షిస్తున్నాం అప్పుడు పోయిన ఆ కాల పరిస్థితులు వేరండి ఇప్పుడు మారింది అప్పటికి టెన్ ఇయర్స్ అయిపోతుంది కదా టెన్ ఇయర్స్ లో చాలా మార్పులు వచ్చాయి ఈ టెన్ ఇయర్స్ లో చాలా మార్పులు వచ్చినాయి అది దానికి తగ్గట్టు బీసీలు కూడా ముందుకు వచ్చినారు అందరూ ఒకటి తాటి మీద ఇప్పుడు నడుస్తున్నారు అన్ని సంఘాలు చైతన్యం వచ్చింది అన్ని సంఘాలు ఒకటిగా వస్తున్నాయి స్వచ్ఛంద సంస్థలు సపోర్ట్ చేస్తున్నాయి అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా మీరు ముందుకు ఉండండి ప్రజలు కూడా గా చెప్తున్నారు ఎప్పుడు వీళ్ళైనా పరిపాలించేది మీరు ముందుకు రండి మీరు నిలబడండి మేమందరం ఉంటామని ఉంటాము అని వాళ్ళు కూడా మాకు చెప్తున్నారు కాబట్టి మనం ముందుకు వస్తే డెఫినెట్గా అందరూ మాకు సహకరిస్తారు వాళ్ళ సహాయ సహకారాలతో డెఫినెట్గా మేము సాధిస్తాము అనేది మేము ఖచ్చితంగా చెప్తున్నాం